అమెరికాలో నిర్వహించే స్క్రిప్స్ జాతీయ స్పెల్లింగ్ బీ పోటీలో భారతీయ అమెరికన్ విద్యార్థుల హవా కొనసాగుతోంది. తెలుగు సంతతికి చెందిన 12 ఏళ్ల బృహత్ సోమ 2024 స్పెల్ బీ పోటీలో విజయం సాధించారు. ఫ్లోరిడాకు చెందిన బృహత్ సోమ ఫైనల్లో 29 పదాలను 90 సెకండ్లలో తప్పు లేకుండా చెప్పి కప్పుతో పాటు 50,000 డాలర్ల నగదు బహుమతి గెలుచుకున్నాడు. బృహత్ ఏడో గ్రేడ్ చదువుతుండగా అతడి తండ్రి శ్రీనివాస్ సోమ స్వస్థలం నల్గొండ. ఈ ఏడాది స్పెల్లింగ్ బీ పోటీలో 245 మంది విద్యార్థులు పాల్గొనగా 8 మంది ఫైనల్కు చేరుకున్నారు. ఇందులో బృహత్, ఫైజన్ జాకీ మధ్య టై అయింది. ట్రైబేకర్గా ఇద్దరికి 9 సెకండ్ల సమయం ఇవ్వగా జాకీ 20 పదాలను సరిగ్గా చెప్పగా బృహత్ 29 పదాల స్పెల్లింగ్లను తప్పు లేకుండా చెప్పి టైటిల్ గెలుచుకున్నాడు. 2022లో జరిగిన పోటీలో భారత సంతతికి చెందిన హరిణి లోగాన్ 90 సెకండ్లలో 22 పదాల స్పెల్లింగ్లు తప్పు లేకుండా చెప్పగా ఆ రికార్డును ఇప్పుడు బృహత్ అధిగమించినట్లు నిర్వాహకులు తెలిపారు.
First word is bruette.
Brouette.
Adelantado.
Adelantado.
Nachschlager.
Nachschlage.
Ashwagandha.
Ashwagandha.
Scintillante.
Scintillante.
Abseil.
Abseil.
Posology.